ఈ నెల 29న జగ్గంపేట క్షత్రియ ఫంక్షన్ హాల్లో జరిగే మహా కూటమి సభకు మాదిగలంతా తరలి రావాలని MRPS రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ పిలుపునిచ్చారు.
జగ్గంపేట అంబేద్కర్ నగర్లో గల బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MRPS ఉత్తర కోస్తా ఆంధ్ర జిల్లాలు ఇన్ఛార్జి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల 29వ తేదీన జరిగే సభకు MRPS జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారన్నారు. 3 దశాబ్దాలకు పైగా ప్రధాన సమస్యగా ఎస్సీ వర్గీకరణను సాధించుకునే మనమంతా తెలుగుదేశం, బీజేపీ, జనసేన మహాకూటమికి మద్దతు ప్రకటించాలన్నారు. కృష్ణ మాదిగ అడుగుజాడల్లో ప్రతి MRPS, ఎంఎస్పీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ, దూలపల్లి వెంకటరమణ, ఆరుగుల పండు మాదిగ, కర్రి రాజా మాదిగ, పోసిపోయిన రవికుమార్ మాదిగ, ఆకుమర్తి గణేష్ మాదిగ, ఆరుగుల ఆనంద్ మాదిగ, మహిళా అధ్యక్షురాలు ఇందన చిన్నారి, కొత్తపల్లి మోహన్ రావు మాదిగ, జిత్తుకు రమణ, సింగంపల్లి రాజు, నులుకుర్తి బాపురాజు, కాండ్రకోట దుర్గా, కొత్తపల్లి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 29న మధ్యాహ్నం 2 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఎన్డీఏ కూటమి మద్దతుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సభ జరపడానికి జగ్గంపేట పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి జగ్గంపేటలో కార్యాచరణ ఉందని, ప్రతి గ్రామంలో ఉండబడే మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలు, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న మన మాదిగ బిడ్డలు తప్పనిసరిగా ఆ సభకు అటెండ్ అయ్యి అన్నిచ్చిన పిలుపుల యొక్క అంతర్యాన్ని, మాదిగల భవిష్యత్తు కోసం పనిచేసే ఆ ప్రసంగాన్ని కూడా మీరు విని గ్రామాలలో మన మీద చర్చ జరగాలి, మన మనసాక్షులుగా జరుపుకోవాలి. కాబట్టి మీరు అందరూ అటెండ్ అవ్వాలని కోరుతూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. దానికి అన్నిటికంటే ముఖ్య కారణంగా ఎన్డీఏ కూటమికి మద్దతు పలికి ఇది రెండో నెల మార్చి 18వ తారీఖున గుంటూరులో ఈ ఎన్డీఏకి మద్దతు అని కృష్ణమాదిగ గారు తెలియజేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో MRPS, ఎంఎస్పీ కార్యకర్తలు, ఏ పార్టీలో ఉన్న మాదిగలు ఒక చర్చ అయితే జరుగుతుంది. ఏబిసిడి వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ మద్దతు ఇచ్చారు కాబట్టి మనం ఎక్కడున్నా మన ఓటు 100 తరాల భవిష్యత్తు వర్గీకరణ జరగాలంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి మనం ముందుండి మనం నడపకపోతే మన భవిష్యత్తు ఏంటనేది ప్రశ్నార్థకంలో చదువుకున్న మేధావులు, చదువుకున్న బడి స్టూడెంట్స్కి ఒక ఆలోచన ఉంది. ఇక తెలియచెప్పాల్సింది గ్రామాల్లో ఉన్న వ్యక్తులకి, అటువంటి గ్రామాలలో ఉండి గత 30 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి ఉద్యమంలో పనిచేస్తూ ఇప్పటికీ కూడా MRPS అనే పేరుతోనే ఏ ఆటో నడుపుకున్నా, ఏ వ్యాపారం చేసుకున్నా, కూలి పని చేసుకున్నా, పెయింట్లు వేసుకున్నా ఇంకా MRPS అనే బతుకుతూ ఉన్న నాయకులు, అలాగే నిన్నగాక మొన్న మాదిగ కార్పొరేటర్ అని డైరెక్టర్ అని రూపాయి చెల్లి కవ్వలేని వ్యవస్థకి ఒక డైరెక్టర్ ఇస్తేనే నువ్వు మందకృష్ణ మాదిగ గారి మీద పువ్వులు వేసినోడివే రాళ్ళు వేసిలా మాట్లాడుతున్నావు అంటే కండేలు పెద్దరాజు, మరి నిన్ను మేమే ఎంఆర్పిఎస్లో ఒక స్థాయికి ఈ గోకవరం మండలంలో, నియోజకవర్గంలో, జగ్గంపేటలో, కోరుకొండ మండలంలో స్థాయిలో తీసుకొచ్చింది ఈ ముమ్మిడివరపు సుబ్బారావే. ఏ రోజు నిన్ను ఇబ్బంది పెట్టలేదు, మేము ఎప్పుడు ఏ పార్టీలో పోయి నిన్ను ఇబ్బంది పెట్టలేదు. కానీ నిన్న అతిరథ మహారథులందరినీ వేసుకుని ఇప్పటికీ MRPS అని కండువా కప్పుకొని బతుకుతూ ఇంకా MRPS నాయకులుగానే కృష్ణమాదిగ గారి పాంప్లెట్ రిలీజ్ అయితే MRPS నాయకులుగానే చెప్పుకుని బతుకుతున్న నాయకులు కూడా ఒకరికైతే ఇద్దరు ముగ్గురు పిల్లలు చదువుకున్నారు. మీ పేర్లు ఎందుకు పెడతారు అంటే నేను ఎప్పటికైనా గూటికి రావాల్సిన వాళ్ళే. మిమ్మల్ని హింసించి మిమ్మల్ని బాధ పెడితే
నేను MRPS రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో ఎంఆర్పిఎస్లో పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా అన్నగారు ఏదైతే మనకి కార్యాచరణ ఇచ్చారో ఆ కార్యాచరణలో భాగంగానే మన ఎస్సీ వర్గీకరణ అయినటువంటి 3 దశాబ్దాల పైగా చేస్తున్నట్టు ఉద్యమం ఏదైతే ఉన్నదో ఆ ఎస్సీ వర్గీకరణ సాధించుకునే క్రమంలో భాగంగా ఎన్డీఏకు మద్దతుగా జనసేన, బీజేపీ, తెలుగుదేశంకి మద్దతుగా అన్నగారు పనిచేసి మన చిరకాల వాంఛ అయినట్టు ఎస్సీ వర్గీకరణ సాధించుకునే భాగంలో భాగంగా మనకి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇమ్మని చెప్పారు. అదే క్రమంలో మేము రేపు 25వ తారీఖు నుండి మన జగ్గంపేట నియోజకవర్గం అయినటువంటి గోకవరం నుండి అక్కడ ప్రసారం మొదలు పెడుతున్నాము. అందులో భాగంగానే ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా ఆ యొక్క ప్రసారంలో ప్రసార కార్యకర్తలుగా మన ఎస్సీ వర్గీకరణ సాధించుకునే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా MRPS, ఎంఎస్పీ అనుబంధ సంఘాలన్నీ కూడా అన్నగారు ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క గోకవరం చేరుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
ఎంఎస్సీ MRPS నాయకులు కూడా.
మరి ముఖ్యంగా ఈ నెల 29వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా జరిగే ఈ యొక్క కూటమి మహాసభకు మనకు జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేటలో ఉండబడే పరిణయ ఫంక్షన్ హాల్లో ఆ యొక్క మీటింగ్ జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ MRPS అనుబంధ సంఘాలన్నీ కూడా అన్నగారి పిలుపుకు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు జగ్గంపేట పరిణయ ఫంక్షన్ చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై మాదిగా, జై మాదిగా.
జై జై మందకృష్ణ మాదిగ.